నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి జాస్తి రమాదేవి గారు రచించిన వయస్సులో వసంతమే అనే ఒక చక్కటి సరసమైన కథ విందామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ప్రియంవద డోర్ దగ్గర నిలబడి ఉండటం మనసుకు సంతోషంగా అనిపించింది కృష్ణ మనోహర్కి. అతను ఆమె బొగ్గను టచ్ చేసి లోపలికి వెళ్ళిపోయాడు. అది ఆమె కోరుకోలేదు. మనసు ఏకాంతాన్ని కోరుతోంది. అది అతనికి అర్థం కాదు. అతను ఫ్రెష్ అయ్యి వచ్చాక టీ తెచ్చిచ్చింది. తర్వాత రొటీన్ కబుర్లు. ఆమె విసుగ్గా కిచెన్లోకి వెళ్ళిపోయింది. కృష్ణ టీవీ చూస్తూ ఆలోచిస్తున్నాడు. ప్రియలో ఏదో మార్పు. తన మాటలు చేతలు నచ్చనట్టు బిహేవ్ చేస్తుంది. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. వాళ్ళ ముందు మాట్లాడటం నచ్చక మౌనంగా ఉంటున్నాడు. ఏకాంతంగా ఉన్నప్పుడు అడిగాడు, ఎందుకు ఇలా ఉంటున్నావు? నేనేమైనా నిన్ను హర్ట్ చేశానా? నీ ప్రాబ్లం ఏమిటో చెప్పు అని. ఏమీ లేదంటుంది. పని ఎక్కువై అలసిపోతున్నాను అంటుంది. తను హెల్ప్ చేస్తానంటే వద్దంటుంది. అలసిపోతున్నాను అనటం ఓ సాకు మాత్రమే అనిపిస్తుంది. అసలు తనకున్న ఇబ్బంది ఏమిటో చెప్తే కదా తనేమైనా చేయటానికి. రోజులు స్తబ్దుగా గడిచిపోతున్నాయి. పెళ్ళైన కొత్తల్లో ఎంత సరదాగా ఉండేవాళ్ళు. పిల్లలు పుట్టాక తమ ఏకాంతానికి ఆనకట్టపడింది. సరసాలకు కొంచెం గ్యాప్ వచ్చింది. అది సహజం అనుకున్నాడు. సంతోషంగానే ఉన్నామనుకున్నాడు. ఆ బాధ్యతని ఇద్దరూ కలిసి పంచుకోవచ్చు అనుకున్నాడు. పెళ్ళై 15 ఏళ్ళయింది. లాస్ట్ ఇయర్ మ్యారేజ్ డేకి ముందు బట్టలు తీసుకుందామంటే కొత్త బట్టలు ఉన్నాయంటూ వద్దంది ప్రియ. పోనీ ఏదైనా జ్యువెలరీ తీసుకో అంటే ఇంట్రెస్ట్ లేదు అంది. ఈవినింగ్ ఆఫీస్ నుండి వస్తూ పువ్వులు స్వీట్స్ తెచ్చాడు. ప్రియ రెడీ అయి ఉంటుందని సరదాగా బయటికి వెళ్ళాలని చాలా ఆశపడ్డాడు. ఇంటికి తాళం వేసింది. తన దగ్గరున్న కీస్తో లాక్ తీసి లోపలికి వెళ్ళాడు. డైనింగ్ టేబుల్పై నోట్ రాసింది, నేను పిల్లలు బయటికి వెళ్తున్నాం, కుక్కర్లో రైస్ పెట్టేయండి అని. ప్రియ కావాలని చేసిందో మర్చిపోయిందో అర్థం కాలేదు. ప్రొద్దున్న నిద్ర మంచం మీద ఉండగానే హ్యాపీ మ్యారేజ్ డే అంటూ ఆమెను వాటేసుకున్నాడు. ఆమెలో చలనం కనపడలేదు. తనని కాదన్నట్టు ఉండిపోయింది. వదలమన్నట్లు గింజుకుని విసురుగా వెళ్ళిపోయింది. ఆఫీస్కి వెళ్తూ చెప్పాడు, ఈవినింగ్ రాగానే బయటికి వెళ్దామని. అయినా అలా ఎలా వెళ్ళిపోయింది? మ్యారేజ్ డే ఆమెకి ఇంపార్టెంట్ కాదా?
నిరాశగా అనిపించింది. ప్రియా పిల్లలు వచ్చేసరికి 9 దాటింది. తను డిసప్పాయింట్ అయ్యాడని సారీ చెప్పలేదు. తనకేం పట్టనట్టుగా ఉండిపోయింది. భోజనాలయ్యాక పిల్లల్ని పడుకోబెట్టి బెడ్రూమ్లోకి వస్తుందని చాలాసేపు మల్లెలతో మాట్లాడుతూ ఎదురు చూశాడు. అర్ధరాత్రి కావస్తున్నా ప్రియ రాలేదు. వెళ్ళి చూస్తే పిల్లల మధ్యలో హాయిగా నిద్రపోతోంది. ఆ క్షణం మనసు చివుక్కుమంది. నిద్రొచ్చేసిందేమో అనుకున్నాడు. రా ప్రియా అంటూ చెవి దగ్గర గుసగుసలాడాడు. ఏంటండి అర్ధరాత్రి, వెళ్ళి పడుకోండి అంటూ మరోవైపు తిరిగి పడుకుంది. తను ఊరుకోలేక ఆమెను చేతులతో తాకుతూ ఆమె బొగ్గలకి తన గడ్డం రుద్ది, ఈరోజు మన మ్యారేజ్ డే ప్రియా అన్నాడు తమకంగా. ప్రియ స్ప్రింగులా లేచి కూర్చుంది. అయితే ఏమిటి, ప్రతి ఏడాది వస్తుంది కదా, కొత్తగా గుర్తు చేస్తున్నారు విసురుగా అంది. సారీ చెప్పి వచ్చేశాడు. ఎందుకో తెలీదు, ఆమె పిల్లల్ని వదలటం లేదు, తన పక్కకి రావటం లేదు. ఏడాదిగా ఇలాగే జరుగుతోంది. ఇది వరకటిలా ఆమె హుషారుగా ఉండటం లేదు. తాను ఆమెను ఫోర్స్ చేయలేడు, వదిలేయను లేడు. అన్ని విషయాల్లోనూ యాక్టివ్గా ఉండే ప్రియ ఆ ఒక్క విషయంలో ఎందుకు తటస్థంగా ఉంటుందో అర్థం చేసుకుందుకు ప్రయత్నాలు చేశాడు. ఒక టైంలో తన మీద తనకే అనుమానం వచ్చి సైకియాట్రిస్టుని కలిశాడు. ఆయన ఎన్నో ప్రశ్నలు వేసి, మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు, అందులో డౌట్ లేదు. భార్యాభర్తల సహకారం సరిగ్గా ఉన్నప్పుడే శృంగారంలో సుఖం దక్కేది. మీ మిస్సెస్ను తీసుకొస్తే ఆమెను స్టడీస్ చేసి చెప్తాను అన్నాడు. ప్రియ ఏమనుకుంటుందో అనే భయం, అందుకే ప్రియకు ఆ విషయం చెప్పలేదు. తర్వాత సెక్స్ స్పెషలిస్టుని కలిశాడు. తనలో ఏ లోపం లేదన్నాడు. మీ మిస్సెస్ని తీసుకురండి అన్నాడు. ప్రియను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఊరుకున్నాడు. అర్ధరాత్రి ప్రియ విండో దగ్గర నిలబడింది. అడ్డుగా ఉన్న కర్టెన్ తొలగించింది. చంద్రుడు ఆమె వైపు చిరునవ్వుతో చూస్తున్నాడు. చప్పుడు చెయ్యని ఆమె కనురెప్పలు బరువుతో కిందకు వాలాయి. మెట్ల పక్కనే ఉన్న రెడ్ రోజును తాకి చిరుగాలి మురిసిపోతోంది. ఏదో తీయని కోరిక మదిని ఉక్కిరిబిక్కిరి చేసింది. ఆమె కళ్లల్లో నుంచి ముత్యాల్లా కన్నీళ్లు చెంపలను తాకాయి. ఆమెకు నిద్ర రావటం లేదు కొన్నాళ్లుగా. భర్తతో చెబితే ఎలా తీసుకుంటాడో ఆమెకు తెలుసు. కృష్ణ మనోహర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అతని రూపం మనోహరం, అతని నవ్వు మనోహరం, అతని చూపు ఆమెను మన్మథ సామ్రాజ్యంలోకి లాక్కుపోతుంది. ఎన్నో ఊపిరాడని జ్ఞాపకాలతో తనువు పూల ఋతువు అవుతోంది. అతని కౌగిలి ఆమెలో దాక్కున్న కలల్ని తట్టి లేపుతుంది. కావాలనే అంది అందని జాంపండులా ఊరిస్తూ ఏడిపిస్తుంటుంది. అతనికి నచ్చుతుందని ఫిల్టర్ కాఫీ చేస్తుంది. అతను టేస్ట్ చేసి షుగర్ వేయలేదు అంటాడు. ఆమె ఆ కప్పు లాక్కున్న టేస్ట్ చేసి చూస్తుంది. అతని అల్లరి అర్థమై అలకపోతుంది. అలకలు పోతున్న కనురెప్పలపై చప్పుడు చేయని ఎన్నెన్నో ముద్దులు పెడతాడు. ఇవన్నీ ఒకప్పుడు ప్రతిరోజు జరిగేవి. అదో అందమైన ఆటలా ఇద్దరూ ఎంజాయ్ చేసేవారు.
ఆమె నిట్టూర్చి వెళ్ళి పిల్లల పక్కన పడుకుంది. ఆ రోజు ఆదివారం, ఆఫీసుకు సెలవు. కృష్ణ ఆమె నిద్రలేచేసరికి కాఫీ కప్పుతో నిలబడి గుడ్ మార్నింగ్ మేడం అన్నాడు. ఆమె భర్త వైపు చూసింది. ఎలాంటి ఆనందం కనపడలేదు. టైం చూసింది, 9 కావస్తోంది. గబగబా బెడ్ దిగి బాత్రూంలోకి పరిగెత్తింది. కనీసం కాఫీ వైపు చూడనే లేదు. ఆమె వచ్చేసరికి కృష్ణ కిచిడి చేస్తున్నాడు. పిల్లలు తండ్రికి సాయం చేస్తున్నారు. ఆమె విసుగ్గా చూసింది. ఈరోజు పూరీ చేద్దాం అనుకున్నాను అంది. రాత్రి అనుకుందామే పిల్లల కోసం పూరీ చేయాలని. కృష్ణ మొహం చిన్నబోవటం ఆమె పట్టించుకోలేదు. కిచిడీని పక్కన పడేసి ఆలూ కుర్మా చేసి పూరీలు చేసింది. I like పూరీలు అంటున్న పిల్లల సంతోషాన్ని ఇష్టంగా చూస్తోంది. భర్త మొహం చిన్నబోయినా ఆమె పట్టించుకోలేదు. ఒకప్పుడు అతనికి ఇష్టమైనవే చేసేది. అతను పొగడ్తలకి ఆమె హృదయం పులకరించిపోయేది. నువ్వెందుకు ఇంత అందంగా ఉన్నావు తరచూ అడిగేవాడు అతను. నీకోసమే నవ్వుతూ కవ్వించేది. అతను చిలిపిగా ఇంకేదో అంటూ ఎదచాటున దాక్కున్న సంపదని కొల్లగొట్టాలని తెగ ఇబ్బంది పడేవాడు. ఆమె సిగ్గుతో అతని అల్లరికి చెక్కిలిగిలిగా ఉందంటూ కిలకిల్లాడేది. అంది అందకుండా పరిగెత్తేది. అతను ఓటమిని ఒప్పుకుంటూ విరహంతో ఆమెను అల్లుకుపోయేవాడు. సాయంత్రాలు ఆమె గార్డెన్లో మొక్కలకు పైపుతో నీళ్లు పెడుతూ ఉంటే వెనక నుండి నడుమును చుట్టేసేవాడు. ఎవరైనా చూస్తారన్న ధ్యాసే ఉండేది కాదు అతనికి. ఎదురుండి పిన్నిగారు చూస్తున్నారు. ఆమె తప్పించుకుంటూ అతని వైపుకు పైపు తిప్పి నీళ్లతో తడిపేది. అతను తడిసిపోతూ ఆమెను తడిపేసేవాడు. ఆడి ఆడి తడిసి తడిసి ఒకరికి ఒకరు వెచ్చదనాన్ని పంచుకున్న రోజులు ఎలా మాయమైపోయాయో తెలియటం లేదు. రోజులు ఇంత యాంత్రికంగా ఎందుకు గడిచిపోతున్నాయో అర్థమే కావటం లేదు. మరొక వారంలో 16వ పెళ్లి రోజు రాబోతుంది. లాస్ట్ ఇయర్ జరిగింది పదే పదే గుర్తుకొస్తుంది. ఎదురు చూడాలనే ఆసక్తి కూడా లేదు కృష్ణకి. అతనికి పనిలో కూడా హుషారు తగ్గిపోతుంది. సమస్య ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావటం లేదు. అప్పుడు గుర్తొచ్చాడు డాక్టర్ ఫణీంద్ర, తన బెస్ట్ ఫ్రెండ్. అతని మిస్సెస్ అనూష సైకాలజిస్ట్. చిన్నదో పెద్దదో నా సమస్య, అది ఎలా సాల్వ్ చేసుకోవాలో అర్థం కావటం లేదు ఫణి, ఇబ్బంది పడుతూ క్లుప్తంగా చెప్పాడు. ఈ సండే నువ్వు నీ వైఫ్ మా ఇంటికి రండి, పిల్లల్ని తీసుకురండి, మనం కలిసి డ్రింక్ చేసి చాలా కాలం అయింది అన్నాడు ఫణీంద్ర. అతను తన ప్రాబ్లం అర్థం చేసుకున్నట్టు లేడు. నిట్టూర్చి సరే అన్నాడు కృష్ణ. సండే పిల్లల్ని ప్రియంవదని ఫణీంద్ర వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాడు కృష్ణ. ఫణీంద్ర అనూష నవ్వుతూ ఆహ్వానించారు. పిల్లలు పిల్లలు కలిసిపోయారు. అందరూ కలిసి కబుర్లు చెప్పుకున్నారు. రాత్రికి డిన్నర్ చేసి వెళ్ళమని గొడవ చేశాడు ఫణీంద్ర. ఆడవాళ్ళిద్దరూ కబుర్లలో పడ్డారు. పిల్లలు అలసిపోయి నిద్రపోతున్నారు. ఫణీంద్ర కృష్ణ టెర్రస్ మీద సిట్టింగ్ పెట్టారు. ఇంటికి వెళ్ళాలని కంగారు పడుతోంది ప్రియ.
వాళ్ళు అప్పుడే రారు ప్రియా, మనం ఏమన్నా కబుర్లు చెప్పుకుందాం అంటూ మెల్లిగా మాటల్లో పెట్టింది అనూష. తనకు కావలసిన ఆన్సర్ వచ్చాక భర్తకు ఫోన్ చేసింది, ఇంకా కిందకు దిగిరండి అని. తర్వాత అందరూ డిన్నర్ చేశారు. పిల్లలు నిద్రపోతున్నారు కదా, మీరిద్దరూ వెళ్ళండి కృష్ణ, పిల్లల్ని రేపు ఫణి తీసుకొస్తాడు అంది అనూష. ఇంట్లో చాలా కాలం తర్వాత తామిద్దరే. కొత్తగా రెక్కలొచ్చినట్టుగా ఉంది ఆమెకు. షవర్ బాత్ చేసి పల్చటి నైటీ వేసుకుందామే. ఇష్టమైన పెర్ఫ్యూమ్ రూమ్లో ఫ్రెష్ చేసింది. అతను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఆమె టీవీలో సాంగ్స్ చూస్తోంది. జానవులే నెరజానవులే మధు సంతకాలలో. కృష్ణ ఆమెనే చూస్తున్నాడు. కొత్తగా కనపడుతోంది ప్రియ. ఏం జరుగుంటుంది? అనూష ఏమైనా చెప్పుంటుందా? అతని వైపుకి రెండు చేతులు చాచింది ప్రియ. రతీదేవి ఆహ్వానం మన్మధుడు కాదంటాడా? ఊపిరి ఆడనంత గాఢంగా కౌగులించుకున్నాడు కృష్ణ. పూల బాణమే సాయద కంది ఉంటది. టీవీలో హీరో హీరోయిన్ విరహవేదన ప్రదర్శిస్తున్నారు. మంచము లేదు, మల్లెలు లేవు, సోఫానే పానుపోయింది. అలసిపోతున్న భర్తకు ఇష్టంగా సహకరించింది ప్రియ. మర్నాడు అనూషకు ఫోన్ చేసి thanks చెప్పాడు కృష్ణ. ఆమె ప్రాబ్లం ఏమిటో రాత్రి మీకు అర్థమైందా? అడిగింది అనూష. ప్రాబ్లమా? అర్థం కాలేదు. అతనిలో అయోమయం. 10 ఏళ్ల మీ పాప మీ బాబుతో చెప్పిందిట, మీరిద్దరూ ముద్దు మురిపాలలో ఉండటం చూశానని. మనకో ఆట అది, వాళ్లకో ఆటలా అది. అర్థం చేసుకోండి. అప్పుడప్పుడు ఆమెకు ఏకాంతాన్నిస్తే మీరు కోరుకున్న ముద్దు మురిపాలు. అతను ఒక్క నిమిషం ఊపిరాగినట్లు ఫీల్ అయ్యాడు. ఫోన్ ఆఫ్ చేశాడు. అందుక దూరంగా ఉండిపోతుంది ప్రియ. ఫోన్ కూడా చేయకుండా వచ్చిన అమ్మా నాన్నలను చూసి ఆశ్చర్యపోయింది ప్రియ. ప్రియా, నా ఫ్రెండ్ యుఎస్ నుంచి వచ్చాడు, అందరం ఫ్యామిలీతో కలవాలని అనుకున్నాం. పిల్లలకి ఎగ్జామ్స్ టైం కదా అని మీ అమ్మ వాళ్ళని రమ్మన్నాను. రాత్రికే మన ప్రయాణం చెప్పేసి హడావుడిగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు కృష్ణ. బెంగుళూరులో హోటల్ సింధూర్ ముందు ఆగింది క్యాబ్. అయోమయంగా చూసింది ప్రియంవద. తమ మొదటి మ్యారేజ్ డేకి ఇక్కడికే వచ్చారు తను కృష్ణ. అతను ఆమెకు చెయ్యి అందించాడు. రూమ్ బాయ్ లగేజ్ రూమ్లో పెట్టి వెళ్ళిపోయాడు. ఏంటిది? చిరుకోపంగా అడిగిందామె. అమాంతం ఆమెను ఎత్తుకుని గాల్లోకి లేపి గిరగిరా తిప్పేశాడు. అబ్బా, కళ్ళు తిరుగుతున్నాయి అతన్ని గట్టిగా పట్టుకుంటూ అందామె. అతను ఆమెను దించి పెదవులపై చూపుడు వేలుతో రాస్తూ చెప్పాడు, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ ప్రియా. ఆమె ఫిదా అయిపోయింది. ఇష్టంగా అతన్ని అల్లుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, హైప్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.